నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ప్రముఖ విద్యావేత్త, కవి, రచయిత మువ్వా లక్ష్మీ శ్రీనివాసరావు దంపతుల వివాహ 40వ వార్షికోత్సవ వేడుక ఖమ్మంలో కన్నుల పండుగలా నిర్వహించారు. జాషువా సాహిత్య వేదిక, వికాస వేదిక, తెలంగాణ సాహితీ, అక్షరాల తోవ, అభ్యుదయ రచయితల సంఘం, వురిమళ్ళ ఫౌండేషన్, HRC foundation, ధ్రువకోకిల, బహుజన సాహిత్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకకు ప్రముఖ విద్యావేత్త బ్రహ్మం సమన్వయకర్తగా వ్యవహరించారు. ఈ సందర్భంగా మువ్వా దంపతులను అతిథులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో కట్టా శ్రీనివాస్, కన్నెగంటి వెంకటయ్య, లెనిన్ శ్రీనివాస్, పైడిపల్లి వెంకటేశ్వర్లు, వెంకటరమణ, తోట సుభాష్ని, ఆంజనేయులు, దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసరావు గారి జన్మదిన వేడుకలు సందర్భంగా హాజరైన వివిధ సాహిత్య సంస్థల వ్యక్తిగా నేను శ్రీనివాసరావు గారిని గమనించాను.
పులండి, మరి ఇంటికి వెళ్ళాక ఏంటంటే ఇంటికి వెళ్ళాక కూడా పులే, కాబట్టి అమ్మవారు కూర్చుని ఉంటారు పైన అంతే. దానికి బహుశా అన్న అయితే ఏం చెప్తారంటే కూర్చోబెట్టుకోవడం వచ్చుంటేనే కొన్నాళ్ళ పాటు నడుస్తాం మనము అని చెప్తారేమో బహుశా. తన దగ్గర నేను చాలాసార్లు గమనించిన దాంట్లోనూ ఇష్టంగా అనిపించేది ఏంటంటే ఆయన ఒక ఇమేజ్ చట్టంలో ఇరుక్కుపోయి ఒక శిలలాగా మారిపోవడానికి ఇష్టపడరు, నిల్వన్న నీళ్ళలా ఉండటానికి ఇష్టపడరు. అది చాలాసార్లు గమనించాను. అంటే ఎప్పుడో నాన్నలు రాసేటప్పుడు దగ్గర నుంచి కానీ లేకపోతే అనుకున్న వేరు వేరు వాటిల్లో ఆయన మా మామయ్య గారు చెప్తారు, లంకపల్లి ఉన్నప్పుడు ఇంకెక్కడ వ్యవసాయం చేసేటప్పుడు ఆయన వ్యవసాయదారుడు అంతే. ఆ వ్యవసాయం చేసే వాళ్ళు చూసేటప్పుడు ఎవరు కూడా ఈలో ఉన్న మిగతా ఏ కోణం కనపడదు. ఆయన కవిగా చూసే వాళ్ళకి మరో కోణం కనపడదు. నిజానికి ఆయన డిజైన్ చేస్తున్న అవి చూస్తే నాకు అనిపిస్తుంది, నాకు ఎంతో కొంత కంప్యూటర్ తెలుసు అనుకుంటాను కదా, అట్లా నేను కారు డిజైన్ చేయగలనా, ఆ క్రియేటివిటీ ఉంటుందా లేదా అని. ఒకనొక గ్రూప్ నడిపేటప్పుడు తను పోస్ట్ చేసే బొమ్మలు చూసి కవిత్వం కంటే బొమ్మలు ఎక్కువైపోతున్నాయేమో, వద్దు ఆపేయండి అనాల్సి వచ్చింది అనమాట. సో ఎక్కడ తను ఎక్కడ వేలు పెడితే ఎక్కడ అందులో ఎంటర్ అయితే దాని తాలూకు తన ప్రతిభ చూపించుకునేవాళ్ళు. సరే, దీని గురించి నిజానికి నాకు ఎక్కువ మాట్లాడొద్దు అన్నారులే కానీ బహుశా లక్ష్మి పక్కన ఉండగా ఇంకొక ఆవిడ గురించి ఎందుకు అన్నారు, సరస్వతి గురించి మాట్లాడాల్సి వస్తే. కాకపోతే ఆవిడ గారు అత్తగారిని బాగానే అర్థం చేసుకుంటారు కాబట్టి అన్యోన్యంగానే ఉంటారనుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి శుభాకాంక్షలు.
Thank you sir.
నాకు సార్ కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది, వద్దు ఇక్కడ అలర్ట్నెస్ వద్దు, చాలా క్యాజువల్ గా ఉంటే బాగుంటుందని. అలా చెప్పినటువంటి సందర్భంలో ఫస్ట్ నేను కూడా వచ్చి కొంచెం బిగుసుకుపోయాను. అసలు యాక్చువల్ గా నాకు చాలా క్యాజువల్ గా ఉండడం అంటే చాలా ఇష్టం. అలర్ట్నెస్, అటెన్షన్ ఫీల్, సభల్లో విని, వేదికల దగ్గర ఈ మాటలు ఇవన్నీ విని ఒక రకమైనటువంటి మొనాటనీ ఫీల్ కూడా వచ్చేసి సభలంటే భయం కూడా ఏర్పడింది ఒక రకంగా. సో ఇక్కడ మువ్వ గారు మన చాలా సాధారణంగా ఉండమని చెప్పడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మేడంకి, సార్కి, అలాగే సార్కి హృదయపూర్వక బర్త్డే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. నేను కూడా.
వారికి ఏం లేదు, అన్న ఇంకో అవకాశం ఇచ్చింది. ఎందుకంటే పెళ్లిలో పెళ్ళాల గురించి కానీ లేకపోతే పెళ్లి గురించి కానీ మాట్లాడుకునే సందర్భాలు మనకు చాలా తక్కువగా వస్తాయి. మాట్లాడుకోండి బాబు అని ఇచ్చిండు, ఇది ఆనందం. అయితే ఇట్లనే ఒకసారి ఒక చోట అందరు మగాళ్ళంతా ఒక కార్యక్రమానికి వచ్చారట. 1 మినిట్ తీసుకుని వదిలేస్తా. భయపడని మగవాళ్ళంతా ఇటు వచ్చి కూర్చోండి అన్నారట. అందరు టక్కమంటే లేచిపోయాడు కూర్చున్నారు. ఒక్క అతను ఈడ మిగిలిండు. అరే ఈడు మగాళ్ళ బుజ్జి అనుకున్నారట అందరూ. నేను భయపడను అన్నట్టుగా, అంటే భయపడే వాళ్ళు అని అంటే అందరు లేచిపోయాడు కూర్చున్నారు. ఒక అతను ఈడ కూర్చుంటే అబ్బా వీడు అసలు భయపడ్డట్టుంది అని, ఏమంటే మీరు భయపడరా, మీరు ఒక్కరు మన మగాళ్ళకు ఆదర్శం అండి అని చెప్పి అన్నారట. సార్ నేను మా ఆవిడ కుడివైపు కూర్చోమని చెప్పింది, ఒకవేళ పుట్టుకలు లేచిపాటు కూర్చుంటే ఇడ్లీ తెచ్చిందంటే రేపు నాకు బతుకుండదు అంటే అసలు భార్యకి భయపడేది ఎవరో తెలిసిపోయింది. కానీ వారికి 40వ పెళ్లి శుభాకాంక్షలు, వాళ్ళ ఇట్లా 100 పెళ్లి శుభాకాంక్షలని మన చేత చెప్పించుకోవాలని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను.
నాకు మూడు రకాలుగా కనబడుతూ ఉంటాడు ఎప్పుడు. అంటే భిన్నమైన వేదికల మీద కలుస్తూ ఉంటాం. విద్యారంగంలో ఉన్నాం కాబట్టి మాకు ఒక మార్గదర్శి. ముఖ్యంగా విద్యాసంస్థల వ్యవస్థాపకుడుగా ఖమ్మం జిల్లాలో విద్యారంగాన్ని ఈరోజు మనం చూస్తున్న స్వరూపానికి మూలకారకుడు శ్రీనాన్న.
అంటే మా అబ్బాయి ఉంటే కూడా అట్లా చేయగలమా? ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఆ రకమైనటువంటి ఆదర్శాలు సాధ్యమవుతున్నాయా? ఈ కులము, మతము, వరకట్నాలు ఇవేవీ లేనటువంటి ఎదిగిన సమాజాన్ని చూడాలనుకుంటే ఇవాళ మనం తిరోగమన సమాజాన్ని చూస్తున్నామే అనేటువంటి ఒక ఆవేదన ఓ పక్క ఉంది. ఏమైనా 40వ వివాహ వార్షికోత్సవం చేసుకుంటున్నటువంటి అన్నావదంతకు శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
వైభోగమే. సార్, ఈ విధంగా మీరు జరుపుకోవడం మా అందరి గురించి చెప్పమన్నారు, సమయం లేదు కాబట్టి మాది అరేంజ్డ్ మ్యారేజ్ అండి, మా మేనమామ కొడుకే సారు. అదేవిధంగా నేను ముఖ్యంగా సార్ నన్ను లాస్ట్ ఇయర్ రమ్మని ఇంటికి ఆహ్వానించారు, రాలేకపోయారు. ముఖ్యంగా నేను మేడం గారిని చూడడం కోసం వచ్చాను. నేను మా
ఇందాక మిత్రులు ఎవరు గుర్తు చేసినట్లు ముగ్గురు పిల్లలు అన్నట్టు పోతగన అన్నట్లుగా ఆ రకంగానే తను కూడా చూసుకుంటుంది. ఇక్కడ మా అందరూ చాలా మంది ఫ్రెండ్స్కి తెలిసిన విషయమే అది. ఆ ఒక్క ముక్క చెప్పాలని చెప్పేసి భావించాను. చాలా మంది కానీ అది ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు మూవన్ మాట్లాడతారు.